ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఈవీఎంలపై సుప్రీంకోర్టులో చరిత్ర సృష్టించిన జగన్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలా వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. వివరాలు చూస్తే, ప్రజాస్వామ్య పద్ధతిలో జరగాల్సిన ఎన్నికలు కుట్రలు మోసాలతో జరిగాయని, ఈవీఎంల ద్వారా మోసాలకు పాల్పడి గెలుపొందారని, తాను అనుకున్నట్లే ప్రజలు కూడా అనుకుంటున్నారని శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి అన్నారు. శుక్రవారం ఆయన ధర్మవరంలోని తన నివాసంలో ఈవీఎంల ద్వారా దేశవ్యాప్తంగా ఎన్నికల్లో మోసాలు జరిగాయంటూ డెమో ద్వారా వివరించారు. నియోజకవర్గాల్లో పోలైన ఓట్లు ఈవీఎంల ద్వారా లెక్కించిన ఓట్లలో భారీ వ్యత్యాసాలున్నాయన్నారు. కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఇలా జరగలేదని, దేశంలో ఉన్న పలు రాష్ట్రాల్లో ఈవీఎంల ద్వారా మోసం చేసి గెలుపొందారని చెప్పారు. దేశవ్యాప్తంగా నూట నలభై నియోజకవర్గాల్లో మోసాలు జరిగినట్లు తెలుస్తోందన్నారు. ఇక రాష్ట్రంలో ఒక ప్రణాళిక ప్రకారం కౌంటింగ్ రోజు ఉదయం పది గంటలకే కూటమి అభ్యర్థులు నూట ఇరవై సీట్లు గెలిచారని, నూట యాభై సీట్లు గెలిచారంటూ టీవీలలో చూపించారన్నారు. ఇలా చేయడం వల్ల కౌంటింగ్లో ఉన్న వైఎస్ఆర్సీపీ ఏజెంట్లు బయటకు వెళ్ళిపోతే అధికారులతో వన్ సైడ్గా చెప్పించుకోవచ్చని పథకం పన్ని అమలు చేసినట్లు తెలుస్తోందని చెప్పారు. తాను ఓడిపోయిన బాధలో మాట్లాడటం లేదని, తాము వేసిన ఓట్లన్నీ ఎక్కడికి పోయాయని ప్రజలు అడుగుతున్నారని తెలిపారు. కొత్త ప్రభుత్వానికి ఆరు నెలల పాటు సమయం ఇవ్వాలని, ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి వారు ఏమాత్రం ప్రయత్నిస్తారో వేచి చూడాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. తాను ఓడినా కూడా ప్రజల కోసం గొంతు వినిపిస్తానన్నారు. కార్యకర్తలు ఎవరూ అధైర్యపడొద్దన్నారు. రానున్న రోజులంటూ మంచిగా ఉంటాయని ఆయన అయితే భరోసా ఇచ్చారు. వివరించింది అయితే మాజీ ఎమ్మెల్యే, ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి.